ఇంతేకాదు, అప్పుల విషయంలో కూడా రేవంత్ వ్యాఖ్యలపై కేటీఆర్ సెటైర్లు వేశారు. లంకె బిందులు పితికే నైజం ఎవరిదో ప్రజలే చెప్పాలి అని చెప్పి కేటీఆర్ అన్నారు. జేబులో కత్తెరలు పెట్టుకుని తిరిగేదెవరో ప్రజలు గ్రహించాలి అన్నారు కేటీఆర్. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు తెలంగాణ పరిస్థితులు ఇప్పుడున్నాయని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు.
టీవీలలో పేపర్లలో ఏం మాట్లాడుతుండో, సెక్రటేరియట్ పోయిండు, ఏమన్నాడు? నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, ఇక్కడ లంకె బిందెలు లేవు, మొత్తం ఖాళీ కుండలే ఉన్నాయి అంటుండు. ఇప్పుడు లంకె బిందెల కోసము గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని రాత్రి చీకట్లు ఎవడు తిరుగుతాడే? దొంగలు తిరుగుతారు. దొంగలు తిరిగే పని అది. మరి గా మాట గీన నోట్లకెళ్ళి ఎందుకు వస్తుందో నాకు తెలియదు. ఇదివరకు ఏం పని చేస్తున్నాను రేవంత్ రెడ్డి కానీ గా మాట మాట్లాడతాడు. నిన్నగాక మొన్న మహబూబ్ నగర్లో మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. ఆయన మాటలు మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. మనం ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ని తిట్టుడు, మనం తిట్టుడు. ఏమంటాడు? నేను చూస్తా, మీ గొంతు కోస్తా, కత్తిరిస్తా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా నేను అంటుండు. జేబుల కత్తెరలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు. లంకె బిందెలు, జేబుల కత్తెరలు. అందుకనే అంటున్నది, ఇవాళ తెలంగాణ ఒక దొంగ చేతిలో పడ్డది. దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు తెలంగాణను, ఇంత కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను ఒక దొంగ చేతిలో